ప్రవచనామృతం అందించవలసిందిగా కోరుతున్నాం.
హరి ఓం, హరి ఓం. మాతృదేవోభవ. తల్లికి మ్రొక్కకుండా అవధానము చేయని అమ్మా, తల్లికి మ్రొక్కకుండా అవధానము చేయని, సత్సభావచోవల్లికి నీరు వెట్టని నవవ్రతధారిణి నేను. తల్లికి మ్రొక్కకుండా అవధానము చేయని, సత్సభావచోవల్లికి నీరు వెట్టని నవవ్రతధారిణి నేను. ఆమెయే తల్లుల తల్లియో లలిత, ఆమెయే తల్లుల తల్లియో లలిత. తత్కృపజాలు తత్కృపజాలు గ్రహాంతరంబులందల్లిన పద్యమాలికలను, గ్రహాంతరంబునందల్లిన పద్యమాలికలను అద్దెకు తెచ్చెద పద్యపాత్రలన్. గ్రహాంతరంబునందల్లిన కౌముదీ ప్రభలను, గ్రహాంతరంబునందల్లిన కౌముదీ ప్రభలను అద్దెకు తెచ్చెద పద్యపాత్రలన్. అనేక రకాల విశేషాలకి అద్దె చెల్లించి వాడుకోవడానికి మనం అలవాటు పడ్డాం కాబట్టి ఈవేళ మనం పైన వెలుగొందుతున్నటువంటి ఒక లక్ష క్యాండిల్ బల్బు కంటే ఎక్కువైనటువంటి చందమామ యొక్క వెలుగులని పద్యాల రూపంలో అద్దెకు తెచ్చుకుని వాడుకుందాం bhakthi tv వారి కటాక్షం వల్ల. చాలా పుణ్యప్రదమైనటువంటి రోజు, మన జీవితాల్లో వెన్నెలలు నింపేటువంటి రోజు కార్తీక పూర్ణిమ నాడు మీ అందరినీ కొన్ని వేల జన సమూహాన్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రతి ఏటా koti deepotsavam అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల వారికి, ఇతర రాష్ట్రాల్లో ఉండే తెలుగు వారికి, ఇతర దేశాల్లో ఉండే తెలుగు వారు కూడా హైదరాబాదు రావాలని అనిపించి పుట్టింటికి రావాలి అనిపించే పండుగలాగా తయారు చేశారు bhakthi tv వారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్ని అభినందనలు తెలియజేసినా వారి రుణం తీర్చుకోలేము.